జయశీలుడా, జయ కీర్తన సంపూర్ణుడా, స్తుతి కీర్తన పరిపూర్ణుడా, నా యేసయ్యా, కృప వెంబడి కృప కురిపించితివి. ఆరాధన, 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 ఆరాధన. మరచిపోనయ్యా నీ ప్రేమను, విడచిపోనయ్యా నీ సేవను. మరచిపోనయ్యా నీ ప్రేమను, విడచిపోనయ్యా నీ ప్రేమను. మారని నీ ప్రేమ, వాడని నీ సేవ, మారని నీ ప్రేమ, వాడని నీ సేవ, వర్ణింపతరమా నా యేసయ్యా, వివరింపతరమా నా మెస్సయ్యా.
ఉత్సాహగానము చేసెదము, ఘనపరిచెదము మన యేసయ్య నామమును. ఉత్సాహగానము చేసెదము, ఘనపరిచెదము మన యేసయ్య నామమును. హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్, హల్లెలూయా యెహోవా రాఫా, హల్లెలూయా యెహోవా షమ్మా, హల్లెలూయా యెహోవా యీరే, హల్లెలూయా యెహోవా షాలోమ్. ఉత్సాహగానం చేసెదము, ఘనపరిచెదము మన యేసయ్య నామమును.
ప్రతి ఒక్కరికి వందనాలు. ఈ సమయంలో మత్తయి సువార్త రెండవ అధ్యాయము ఒకటి నుంచి పన్నెండవ వచనాలు చదువు. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశ బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశ జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతను అతనితో కూడా యెరూషలేము వారందరిలో కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ దేశ బెత్లెహేములోనే. ఏలయనగా యూదయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానంలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనరి. అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రం కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకుని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేను వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానం తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజు మాట విని బయలుదేరిపోవచ్చుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటుకి మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను. వారు ఆ నక్షత్రము చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరొక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
నా జీవితం, నా యేసు కృప నా జీవితం. కృప, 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 నా యేసు కృప నా జీవితం, నా యేసు కృప నా జీవితం.
నా మంచి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికి నా వందనాలు, సేవకులకు నా వందనాలు. మరి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయి దగ్గర దగ్గర పది సంవత్సరాలు అవుతుంది. మరి మా పిల్లలకి పదహారు సంవత్సరాల నుండి మా అబ్బాయికి ఇప్పుడు పదిహేడో సంవత్సరం ఈరోజు వచ్చింది. దేవుడు ఇచ్చిన కానుక అంటే నాకు మొదట అప్పుడు మూడు సంవత్సరాలు పిల్లలు లేరు.
పేరు పేరు పేరు
నేను పాటలు వింటూ అనుకునేదాన్ని అనమాట, నాకు ఒక్క బిడ్డనిస్తే నేను ఈ మందిరానికి వస్తానని. అట్లా బాత్రూమ్ అట్లా స్నానం చేసేటప్పుడు పాటలు వినేదాన్ని, వాక్యాలు వినేదాన్ని మన చర్చిలో చేసే సహవాసం చర్చిలో. మరి దేవుడి కృపను బట్టి నాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డలు బట్టి దేవుడికి వందనాలు.
కృపగల దేవుడ పరిశుద్ధుడ వందనాలు. గణపతి గారిని బట్టి, సహోదరిని బట్టి వందనాలు. వాళ్ళు ప్రేమించిన ఇరువురు కుమారులను బట్టి స్తోత్రాలు. పెద్ద బాబు విషయంలో మీరు ఎంతవరకు కాపాడి మంచి ఆరోగ్యం, ఆయుష్, చదువు అన్నీ ఇచ్చి దీవించారు, స్తోత్రాలు. నూతన సంవత్సరానికి ప్రవేశపెట్టారు, ఇదేనో స్తోత్రాలు. ఈ దయా కిరీటం అంతా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మార్చండి. ఎందుకంటే మా స్థితిగతులు, మా పరిస్థితులు మార్చగలిగింది మీరే ప్రభు. ఆశీర్వదించండి. మరి సెమీ క్రిస్మస్ పుట్టినరోజు కార్యక్రమం అన్ని కలిపి మీ నామ మహిమార్థమై చేస్తూ ఉండగా దీవించండి యేసయ్య. మీ జన్మదిన వేడుక ఈరోజు చేసుకోవటానికి ఇక్కడ ఈ ప్రాంతంలో కృపనిచ్చారు. అన్ని విషయాల్లో మీరే మహిమ పొందమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. సుధా మధుర కిరణాల అరుణోదయం, కరుణామయి అరుణోదయం, సుధా మధుర అరుణోదయం, కరుణామయుని కరుణోదయము, తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల
మరుగైనవి తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనవి. శోకాలలో పాత శోకాలలో ఏకాకినై బ్రతుకు అవివేకినై సమరాలు సమపాలుగా ప్రేమానురాగాలు నిరాశగా హృదయ సవనాలు సమపాలుగా ప్రేమానురాగాలు
మీ దగ్గరకు వస్తారు పిల్లలు. వినయాస్తిగా నమ్మిన వారిని
రమ్మని పిలిచి రక్షకుడా యేసు నిత్య సుఖాలకు జీవజలాల పెన్నిధి అతడు.
కాంతుల నీరు సుశాంతి ప్రదాత బేత్లెహేమున నేడు కన్య మరియకు కోమలమూర్తిగా వెలసి ఇహమందు. అందరూ We wish you a happy Christmas. అందరూ కేకేసి కలిసి Wish you a Merry Christmas. We wish you a happy Christmas. We wish you a Merry Christmas. కాంతుల నీరు శాంతి ప్రదాత బేత్లెహేమున నేడు కన్య మరియకు కోమలమూర్తిగా వెలసి ఇహమందు. We wish you అందరూ పాడాలి. A Merry Christmas. We wish you a happy Christmas. We wish you a Merry Christmas. We wish you a happy Christmas. We wish you a Merry Christmas. We wish you. We wish you. We wish you. Happy, happy Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. We wish you. We wish you. We
అది సింబల్ కానీ మామా. ఆ? ఆ.
నుంచి రాదంటే
శత్రువు లేవగా. ఏ చూడకూడదు, తినేయాలి మీరు.